సినీ ఇండస్ట్రీలో ఇప్పుడు ఎక్కడ చూసినా ఎన్టీఆర్ నటించిన దేవరా మూవీ గురించే టాక్ వినిపిస్తోంది. కొరటాల దర్శకత్వంలో ఎన్టీఆర్ సోలోగా నటిస్తున్న దేవరా పైన ముందు నుంచి భారీ అంచనాలు నెలకొన్న విషయం తెలిసిందే. ఈ మూవీతో అలనాటి అందాల తార శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ తెలుగు తెరకు పరిచయం కాబోతుంది. అంతేకాదు, ఈ మూవీలో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో కనిపించి అలరించబోతున్నారు. శుక్రవారం ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. అయితే మిడ్ నైట్ నుంచి బెనిఫిట్ షోలతో దేవరా మూవీ చూస్తూ పూనకాలతో ఊగిపోతున్నారు ఫ్యాన్స్. ఇలాంటి సమయంలో దేవరా థియేటర్లో విషాదం చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఎన్టీఆర్ నటించిన దేవరా జాతర మొదలైంది. రెండు వారాల నుంచి ఈ మూవీ పైన వస్తున్న హైప్కి తగ్గట్టుగానే మిడ్ నైట్ యూఎస్ ప్రీమియర్ల షోలకి సంబంధించి ఎక్స్లో పాజిటివ్ టాక్ రావడంతో ఫ్యాన్స్ థియేటర్ వద్ద సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ మూవీలో కొన్ని సీన్లు చూస్తుంటే థియేటర్లు పూనకాలతో ఊగిపోతారని అంటున్నారు. ఇక తాజాగా దేవరా థియేటర్లో విషాదం చోటు చేసుకుంది. కడపలో దేవరా సినిమా చూస్తూ ఎన్టీఆర్ అభిమాని కుప్పకూలిపోయారు. దేవరా మూవీ రిలీజ్ సందర్భంగా కడపలోని అప్సరా థియేటర్లో అభిమానుల కోసం ఫ్యాన్స్ షో వేశారు. ఇక దేవరా మూవీలో ఎన్టీఆర్ ఎంట్రీ, ఫైట్స్, డైలాగ్స్ ఇలా ప్రతి సీన్కి ఫ్యాన్స్ అరుపులు, కేకలు, చప్పట్లు, విజిళ్లతో రెచ్చిపోయారు. ఇక ఇదే సమయంలో ఓ అభిమాని కేకలు వేస్తూ హఠాత్తుగా సీట్లోనే కుప్పకూలిపోయాడు. ఇక పక్కనే ఉన్న అభిమానులు, థియేటర్ సిబ్బంది వెంటనే ప్రైవేట్ ఆసుపత్రికి కూడా తరలించారు. కానీ అప్పటికే అభిమాని మృతి చెందినట్టుగా వైద్యులు ధృవీకరించారు. మృతుడు సీకే దిన్నె మండలం జమ్మల్పల్లికి చెందిన మస్తాన్ వలిగా గుర్తించారు పోలీసులు. మస్తాన్ వలి నందమూరి ఫ్యామిలీ హీరోలకు అభిమాని. ఎన్టీఆర్ అంటే పిచ్చి అభిమానమని స్నేహితులు చెప్తున్నారు. దేవరా మూవీ ఫస్ట్ షో చూసి ఎంజాయ్ చేయాలని అప్పటి వరకు తమతో అన్నాడని, ఇలాగ అనుకోకుండా ప్రాణాలు కోల్పోతాడని ఊహించలేకపోయానని కన్నీరు పెట్టుకుంటున్నారు కుటుంబ సభ్యులు, స్నేహితులు. ఇక ఇలాంటి సంఘటనే మరొకటి కూడా చోటు చేసుకుంది. దేవరా సినిమా థియేటర్ వద్ద ఫ్యాన్స్ చేస్తున్న రచ్చ అదుపు తప్పుతోంది. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సుదర్శన్ థియేటర్లో అభిమానుల అత్యుత్సాహం థియేటర్ వద్ద ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ భారీ కటౌట్ దగ్నానికి దారితీసింది. అభిమానులు టపాకాయలు కాల్చుతూ ఉండగా చెలరేగిన నిప్పు రవ్వలు కటౌట్ మీద పడడంతో కటౌట్ పూర్తిగా దగ్నమైంది. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున మంటలు ఎగిసి పడడంతో అవి ఎక్కడ చుట్టుపక్కలకు విస్తరిస్తాయో అన్న ఆందోళన వ్యక్తమైంది. ఇక థియేటర్ యాజమాన్యం వెంటనే అగ్నిమాపక అధికారులకు సమాచారం కూడా అందించారు. ఇక వెంటనే రంగంలోకి దిగిన అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేసే చర్యలు కూడా చేపట్టారు. తెలుగు రాష్ట్రాలలో దేవరా సినిమా థియేటర్ల వద్ద ఎన్టీఆర్ ఫ్యాన్స్ హంగామా చేస్తున్నారు. రచ్చ మరింత అధికమైంది. పోలీసులు పలు థియేటర్ల వద్ద లాఠీలకు పని చెబుతూ అభిమానులను అదుపు చేస్తున్న ఘటనలు కూడా కొనసాగుతున్నాయి.